మనమందరము mydukur muncipolity అభివృద్ధి చేసుకోవాలా, mydukur మున్సిపాలిటీకి డబ్బులు రావాలా, అది హండ్రెడ్ పర్సెంట్ దానిలో ఏకీభవిస్తాం నేను అందరం కలిసి కూడా. My municipality ఉంటే బాగుంటేనే మనందరం బాగున్నట్టు. దానికి ఇప్పుడు రిజిస్టర్ ఆఫీసు అక్కడ చాలా ఇరుకుగా ఉండి ప్లస్ దాంట్లో అన్నీ ఏమైందంటే ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ సరిగా భద్రత లేకుండా ఇబ్బంది జరుగుతుందని చెప్పి మన మున్సిపాలిటీ ఆఫీస్కు షిఫ్ట్ చేయాలని చెప్పి కలెక్టర్ దృష్టి తీసుకుపోతే వాళ్ళు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఆ మున్సిపాలిటీ ఆఫీస్లో కూడా వాళ్ళు కూడా మనకి రెంట్ కడతారు, బాడిగ బాడిగ ఇస్తారు. అదే రకంగా సైడ్ రూమ్స్ కూడా కట్టేసి దానికి కూడా రెంట్ వచ్చి మన మున్సిపాలిటీకి నెలకి ఎట్లేదని కూడా ఓ రెండు మూడు లక్షల రూపాయలు దాని నుంచి ఆదాయం వస్తుంది ఖచ్చితంగా. దాన్ని మనం బిల్డింగ్లు కట్టినా కూడా వస్తుంది. అది ఒక పద్ధతి అయితే, నెక్స్ట్ ఈరోజు సభాముఖంగా అందరూ తెలియజేసింది ఏంటంటే మన mydukur మున్సిపాలిటీలో చాలా ల్యాండ్ చాలా ఆక్యుపై చేశారు. మీరు నోట్ చేసుకుంది ఖచ్చితంగా ఎక్కడెక్కడ ల్యాండ్లో ఖాళీ ల్యాండ్లు ఏమున్నాయో మీరు ఐడెంటిఫై చేయాలి. ఫస్ట్ ఫస్ట్ మన mydukur మున్సిపాలిటీలో చాలా ల్యాండ్లు చాలా మంది ఆక్యుపై చేశారు. అది చట్టపరంగా ఉందా, చట్టపరంగా లేకుండా అక్రమంగా ఆక్రమించినారా, అది టోటల్గా స్టడీ చేసి నెక్స్ట్ మీటింగ్ కల్లా, నెక్స్ట్ బోర్డు మీటింగ్ మన మీటింగ్ వచ్చేటప్పటికల్లా ఎక్కడెక్కడ ల్యాండ్ ఖాళీగా ఉంది, ఎవరెవరు ఆక్యుపై చేశారు, అది డీటెయిల్ ఇస్తే ఆ సమావేశంలో మనం ఒక నిర్ణయం తీసుకొని దానికి ఏ రకంగా ముందుకు పోవాలి. ఫస్ట్ టోటల్గా రండి చెప్తా. టోటల్గా మన mydukur muncipolity పరిధి పరిధిలో ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉన్నాయి, మున్సిపాలిటీ ల్యాండ్ ఎక్కడుంది, ఆ మున్సిపాలిటీ ల్యాండ్లో ఎవరెవరు ఏమైనా ఆక్యుపై చేసినారా, ఆక్యుపై చే ఎంత ల్యాండ్ ఆక్యుపై చేశారు, ఎవరు ఆక్యుపై చేశారు, చట్టపరంగా ఆక్యుపై చేశారా లేకుంటే అక్రమంగా ఆక్యుపై చేసినారా, అది నీట్గా నెక్స్ట్ వచ్చే మీటింగ్ కల్లా డీటెయిల్గా మా మా టేబుల్ ముందు పెడితే దాని మీద ఏం నిర్ణయం తీసుకోవాల్సింది నెక్స్ట్ మీటింగ్లో మనం నిర్ణయం తీసుకొని అటువంటి ఏమైనా ఆక్రమించి తొలగించి మన మున్సిపాలిటీ అభివృద్ధి చేసేకి రెండే కారణాలు. ఒకటి, మన mydukur muncipolity క్లీన్గా ఉండాలా. దానికోసం ఏంటంటే ఇప్పుడు మా ఆలోచన కూడా ఇప్పుడు మటన్ మార్కెట్ ఉంది, మటన్ మార్కెట్ రోడ్లు అంతా కట్ చేయడం ఎక్కడెక్కడ ఉంది, దానికి ఒక ఏరియా కట్టేసి దానికి బాడిగ ఇచ్చేసి ఒకసారి క్లియర్గా అన్ని మటన్ మార్కెట్, చికెన్ మార్కెట్, అదే ఫిష్ మార్కెట్ అంతా ఒకే బిల్డింగ్లో కట్టాలా కట్టాలని ఒక ఆలోచన అనుకుంటున్నాము. సెకండ్ ఏంటంటే కూరగాయల మార్కెట్ ఉంది, కూరగాయల మార్కెట్లో ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడెక్కడ మన ల్యాండ్ ఉంటే దాన్ని కరెక్ట్ ఒకే చోట కట్టేసి ఒకే చోట అన్ని కూరగాయలు అమ్మేదానికి ప్లాన్ చేయాలా. ఆ రకంగా వన్ బై వన్ ప్లాన్ చేసేకి మనకు ల్యాండ్ ఎక్కడుందో మనకు తెలిస్తే దాని మీద మనం నెక్స్ట్ మీటింగ్లో మనం అది నిర్ణయం చేసి కట్టేయడానికి మనం ముందుకు పోదాం.